హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా సంస్కృతంలో గోక్షుర, యక్షుగంధ అని పిలువబడే పల్లేరు మొక్కను చూపిస్తున్నాను. ఏదైతే మీరు చూస్తున్నారో ఇది చిన్న పల్లేరు మొక్క అని పిలుస్తారు. పల్లేరులో కూడా మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి చిన్న పల్లేరు, రెండు పెద్ద పల్లేరు అని, అంటే దీన్నే ఏనుగు పల్లేరు కాయలు అని కూడా పిలుస్తారు. సో మీరు చూస్తున్నటువంటి మొక్క ఇది చిన్న పల్లేరు మొక్క. సో దీని యొక్క అనేక రకాల ప్రయోజనాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఉపయోగిస్తూ ఒక్కో వ్యాధిని ఏ విధంగా తగ్గించుకోవాలో చెప్పడం కూడా జరుగుతుంది. ఇక ఈ పల్లేరు యొక్క రూపగుణ ప్రభావాలు చూసినట్లయితే ఈ పల్లేరు చలువ చేసే స్వభావంతో మూత్ర రోగాలను, మధుమేహాన్ని పోగొట్టి శారీరక బలం, వీర్య బలం అందిస్తుంది. ఇంకా విరేచనాలను, గుండె జబ్బులను కూడా పోగొడుతుంది. ఈ పల్లేరు యొక్క కాయలను సేకరించి ఎండించి ఈ పల్లేరు కాయల పొడిలో ఒక 5 గ్రాము పొడి తీసుకుంటే, ఈ పల్లేరు కాయల పొడి తీసుకుంటే 5 గ్రాముల కడి చక్కెరను కలిపి 2 పూటల చప్పరించి తిని ఒక గ్లాసు గోరువెచ్చని పాలు త్రాగినట్లయితే మూత్రంలో వీర్యం పోవడము, శీఘ్రస్ఖలనము, స్వప్నస్ఖలనము హరించి అమిత వీర్యవృద్ధి కలుగుతుంది. ఈ పల్లేరు మొక్క యొక్క ఆకులను సేకరించి ఒక 20 గ్రాముల మోతాదుగా కషాయం కాచి త్రాగినట్లయితే మూత్ర పిండాలకు సంబంధించినటువంటి మూత్రంలో మంట కానీ, మూత్రనాళంలో మంట కానీ తగ్గి మూత్రవయాల్లో రాళ్ళు ఉన్నట్లయితే కరిగి బయటపడిపోతాయి. అంతేకాకుండా పాతబడినటువంటి సెగరోగం కూడా ఎంతో సులువుగా తగ్గిస్తాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి కుసుమ రోగాల్లో కూడా ఈ కషాయం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని చెప్పిన విధంగా కషాయంగా కాచి త్రాగినట్లయితే స్త్రీల వ్యాధులైనటువంటి తెలుపు పోవడం కానీ, ఎరుపు పోవడం కానీ, సో ఇట్లాంటి బట్టండు వ్యాధులు అనేటివి తగ్గిపోతాయి. అంతేకాకుండా అరికాళ్ళ మంటలకు ఈ పల్లేరు మొక్క యొక్క ఆకులను తీసుకువచ్చి బాగా నూరి అరికాళ్ళకు పూస్తే అరికాళ్ళ మంటలు వెంటనే తగ్గిపోతాయి. మరియు పాండు వ్యాధులు కూడా, అంటే ఎవరికైతే రక్తము తక్కువగా ఉంటుందో, ముఖము పాలిపోయినట్టుగా ఉంటుందో వాళ్ళు దీని యొక్క కషాయాన్ని తీసుకున్నట్లయితే ఈ పాండు వ్యాధి అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా దీని యొక్క కాయలు హృదయ రోగాలకు, కంటి కలకలకు, చిగుళ్ళ వాపులకు మరియు కాలేయ సంబంధ వ్యాధులకు, స్త్రీల బహిష్టు వ్యాధులకు మరియు సంతానం కావాలనుకునే వారికి ఈ యొక్క మొక్క అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పల్లేరును ఉపయోగించి వెంట్రుకలకు కూడా తైలాన్ని తయారు చేసి పూసినట్లయితే వెంట్రుకలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పోగొట్టుకోవచ్చు. ఇక ఈ మొక్కను ఉపయోగించి, దీని యొక్క కాయలను ఉపయోగించి ఏ విధంగా ఏ ఏ వ్యాధులను తగ్గించుకోవాలో నా ఛానల్లో ఒక్కొక్కటిగా నేను మీకు చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.